ఫ్రెండ్స్, పిండి తీరు రొట్టె అంటారు. ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అనుకుంటారా? ఎంత పిండి ఉంటే గన్నే రొట్టెలు అవుతాయి. కిలో పిండి ఉంటే కిలో పిండి మందమే రొట్టెలు అవుతాయి. కానీ రెండు కిలోల రొట్టెలు చేసిన కిలో పిండిలు కావుగా. అయితే ఈ ముచ్చట ఎందుకు వచ్చిందంటే, ఈ రోజులలో డబ్బు ఎట్లా ఖర్చు పెడుతుర్రు అంటే మితిమీరిన డబ్బు ఖర్చు పెడుతుర్రు. లేనిపోని అప్పులన్నీ తలకాయ మీద పెట్టుకొని కొందరు చచ్చిపోతుర్రు, కొందరు ఫ్రస్ట్రేషన్ గురవుతుర్రు, రకరకాలుగా అవుతుర్రు జనాలు. ఏమవుతుందంటే తోటోడు తొడగోసుకునని మనం మెడగోసుకున్నట్టు, ఏతులో పోయి మూతులు కాలినట్టు అంతా ఆగమాగం అవుతుర్రు జనాలు. పరిస్థితి ఏంటంటే, నీకు ఎంత నీ స్తోమత ఎంతనో, నీ డబ్బు నీ దగ్గర ఎంత ఉందో దాన్ని బట్టి నువ్వు అందులోనే జీవిస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఈ రోజులలో ఏమవుతుందంటే అవసరం లేని దానికి పైసలు ఎక్కువ ఖర్చు పెడుతుర్రు, అవసరం ఉన్నదానికి అసలు పట్టించుకుంటలేరు. ఉదాహరణకి ఏమవుతుంది చెప్పనా? సపోజ్ ఒక తండ్రి పిల్లలు పుట్టిర్రు, ట్వంటీ ఫస్ట్ చేయాలి, ఇంకా సంథింగ్ వేరే వేరే పండుగలు ఏమైనా ఉంటాయి. కానీ ఈ రోజులలో ట్వంటీ ఫస్ట్ చేయాలి, ఉన్నంతలో చేయాలి. కానీ ట్వంటీ ఫస్ట్ ఘనంగా చేస్తాడు, పొల్లు పొల్లు చేస్తాడు. ట్వంటీ ఫస్ట్ తర్వాత తింటారు, తాగుతారు, ఎక్కడెక్కడ పోతారు. తర్వాత ఏమవుతుంది, పోరానికి జ్వరమే వచ్చు, ఇంకేదైనా వచ్చు, తర్వాత పైసలు ఉండవు. అది ఉన్నంతలో చేసుకొని ఈ ట్వంటీ ఫస్ట్ ఇవన్నీ ఉన్నంతలో చేసుకొని మంచిగా కొన్ని పైసలు దగ్గర పెట్టుకొని నీ స్తోమత తగ్గట్టు చేసుకుంటే జ్వరం వచ్చినా ఏది వచ్చినా కానీ హాస్పిటల్ మందం ఖర్చులకు డబ్బులు ఉంటాయి. నువ్వు అన్ని ఖర్చులు ఎక్కువ తక్కువ చుట్టాలను పిలిపిస్తే తాగిపిస్తే అన్నీ కథలు పడితే పైసలన్నీ ఆగం చేస్తాయి. ఎట్లా పైసలు ఉండవు. అది విడిచి పెడతా అంటే అది పక్క పెట్టు. ఫస్ట్ బర్త్డే అంటారు, ఓ తోటి వాళ్ళు అందరూ ఇరుగోళ్ళు పొరుగోళ్ళు అందరూ పొల్లు పొల్లు చేస్తారు. అరే నా కొడుకు ఇట్లా చేసినా, నీ కొడుకు అట్లా చేసినా అని అన్నీ చెప్తుంటారు. వాని కొరకు వీడు నా కొడుకు కూడా చేస్తా, పైసలు మొత్తం ఖర్చు పెడతా, దుమ్ దామ్ చేస్తా అని చేస్తాడు. ఏం లాభం? మళ్ళా అప్పుల పాలు. ఇట్లా ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు పోయి పది అవుతాయి, పది పోయి ఇరవై అవుతాయి, ఇరవై పోయి లక్షకు వస్తుంది. వీటిని నేర్పనీకి కిందకెళ్ళి మీ దాకా చినిగి షార్ట్ అయిపోతుంది. అయితే పోరడు పెద్ద అవుతాడు. పెద్దగానికి స్కూల్ వేద్దామంటే స్కూల్ ఫీజు ఉండదు, స్కూల్ వేస్తాడు. కానీ మధ్య మధ్యలో పండుగలు వస్తాయి, దుర్గమ్మ, ఎల్లమ్మ, పోషమ్మ, మాతమ్మ అని రకరకాలుగా పండుగలు వస్తాయి. అవి మాత్రం చిట్టీలు ఇవి అవి అన్నీ తెచ్చి పొల్లు పొల్లు చేస్తాడు దావతు. కానీ వాడిని ఒక మంచి స్కూల్లో వేసి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిద్దామని మాత్రం ఉండదు, దానికి ఇబ్బంది పడుతుంటాడు. వీటి మాత్రం ఒక్క రోజులో యాభై వేలు ఒడగొట్టాలి, రెండు లక్షల పండగ చేసిన ఎల్లమ్మ పండగ చేసిన అని చెప్పేసి మందికి గొప్పలు చెప్పుకోనికి అప్పుల పాలు అవుతారు ఫ్రెండ్స్. నిజమా కాదా? నిజమైతే మీరు కూడా మారారు ఫ్రెండ్స్. అంటే ఆ తప్పు నేను కూడా చేసిన, మీరు వేయొద్దని చెప్తున్నా. Okay friends.